కోలాటం వేశారు. చేస్తాను. నేను ఎంతసేపు మొన్న మిమ్మల్ని అందరినీ భయపెట్టిన ఏం సార్ శ్రీహరి గారు బాగా భయపెట్టినారు మేము మా వాళ్ళందరినీ రానికుండా చేయడానికి ప్రయత్నం చేశారంటే, అన్నా నేను చేసేదేముంది, నా పైన వాళ్ళు చెప్పారు, నేను చెప్పాను. నేను చెప్పినంత మాత్రం మీరేమన్నా ఆపుతారా? మా ఆఫీసునంతా దిగ్బంధనం చేసి ఉంటారు కదా, ఈ రోజుకి ఈ పని రేపటికి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి డిఎంహెచ్ఓ చెప్పాడు. మీతో మాట్లాడాలా రండి అని అంటే నేను మా ఫ్రెండ్ వచ్చాడు, భోజనానికి పోతాను, 3 గంటలకు వస్తాను, వచ్చి మీరు చెప్పే విషయాలన్నీ కూడా వింటాను అని చెప్పి చెప్పాడు. ఒకటి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, పిల్లినైనా ఒక మూలన పడేసి 4 దెబ్బలేస్తే అది ఎంత రియాక్ట్ అవుతుందో మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి మన మనుషులు పిల్లుల కంటే పిల్లులు చాలా బలహీనమైనట్టు మన బరువుతో పోలిక చేసుకుంటే, కాబట్టి పిల్లులే అంత తిరగబడి కొట్లాడుతూ ఉంటే మనుషులుగా ఉండి మనం తిరగబడకపోతే చరిత్ర మనల్ని ఏమి క్షమించదు. కాబట్టి మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లే. ఎర్ర జెండా మీ వెనకాలంది, సిఐటి మీ వెనకాలంది. మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి సంసిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ గట్టిగా పోరాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అంత మునుపు ధర్నా జరిగినప్పుడు వచ్చిన జనం కంటే నిన్నొచ్చిన జనం కంటే ఈరోజు బాగా పెరిగినారు. జగన్మోహన్ రెడ్డి భయపడాలా, మీరెందుకమ్మా భయపడేది? మనం కాదు భయపడాల్సింది, జగన్మోహన్ రెడ్డి భయపడాలా, వైసీపీ వాళ్ళు భయపడాలా, మనం భయపడకూడదు, తిరగబడి చేయాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం ఏం బాగాలేదు. ప్రజల పట్ల బాధ్యతగా ఈ ప్రభుత్వం లేదు. చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడించారంటే ఆ రోజున ఆయన చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉంది కాబట్టి ఓడించారు. 151 సీట్లు వైసీపీ వాళ్ళకి వస్తాయని వైసీపీ వాళ్ళు అనుకోవాలా, చంద్రబాబు నాయుడు ఇంత అన్యాయంగా ఓడిపోతానని చంద్రబాబు నాయుడు కూడా అనుకోవాలా. చంద్రబాబు నాయుడు ఏమనుకున్నా అంటే నన్ను పసుపు కుంకుమ గెలిపిస్తుంది, మహిళలందరూ గెలిపిస్తారు, వీళ్ళు గెలిపిస్తారు, వాళ్ళు గెలిపిస్తారు అని చెప్పి ఆయన అనుకుంటా ఉన్నాడు. లోకేష్ కూడా ఏమనుకున్నా అంటే నేను అందరికంటే ఎక్కువ ఖర్చు పెడతాను, నాకు ఫ్రిడ్జ్లు ఇచ్చినాను, డబ్బులు ఇచ్చినాను, లేదంటే రకరకాలుగా ఏమేమో చేశాను కాబట్టి నేను గెలిచిపోతాను అన్నాడు. అటు చంద్రబాబు నాయుడు గెలవలా, చంద్రబాబు నాయుడు పార్టీ గెలవలా, లోకేష్ కూడా ఓడిపోయినాడు. చంద్రబాబు నాయుడు గెలవలేదంటే కుప్పంలో గెలిచాడు ఎమ్మెల్యేగా, ఆయన 2 రౌండ్లు వెనకబడిపోయినాడు. అంటే ఇంత దారుణమైనటువంటి ఆయన పసుపు కుంకుమ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, ఇన్ని రకాలు చేసి ఎలక్షన్లో డబ్బు ఖర్చు పెట్టి కూడా 151 సీట్లు ఎందుకు ఓడిపోయినాడు? ఎందుకు ఓడిపోయినాడంటే మీ ఓటర్లతో పెట్టుకొని ఓడిపోవడం అనేది జరిగింది ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా అదే తప్పు చేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమి తప్పు చేస్తా ఉన్నాడు? చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవాలా, పక్కనే ఉన్నాడు ఆయన.
ఆయన నేర్చుకొని ఉండాలి. చంద్రబాబు నాయుడు తప్పు చేసి చిచ్చుతిత్తుగా ఓడిపోయినాడే, నేను జాగ్రత్తగా ఉండి అంగన్వాడీ వాళ్ళతో పెట్టుకోకూడదు, ఆశా వాళ్ళతో పెట్టుకోకూడదు, మధ్యాహ్న భోజనం వాళ్ళతో పెట్టుకోకూడదు, ఉపాధ్యాయులతో పెట్టుకోకూడదు, కష్టపడే వాళ్ళతో ఎవరితో పెట్టుకోకూడదు, వాళ్ళ పట్ల సానుభూతిగా ఉండాలి, సానుకూలంగా ఉండాలి అనే పద్ధతి నేర్చుకోకుండా ఆయన మరింత అన్యాయంగా అధర్మంగా తయారైపోయినాడు. చంద్రబాబు నాయుడికి ఏ గతి పట్టిందో అదే గతి జగన్మోహన్ రెడ్డికి పట్టదు అని చెప్పేదానికి ఏం మన దగ్గర గ్యారంటీ ఏం లేదు. నేను ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు మీద కోపంతోనో జగన్మోహన్ రెడ్డి మీద కోపంతోనో చెప్పేది కాదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కార్మికుల పట్ల ఎట్లాంటి వ్యవహార శైలి వీళ్ళకుంది? మనమేమన్నా మిద్దెలు మేడలాడుతున్నామా? లేదు బెంగళూరులో నీకు బ్రహ్మాండమైన బిల్డింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, మాకు రాసి ఇచ్చేయండి అని అడుగుతున్నావా? లేదు నీకు 1,00,000 కోట్లు ఉన్నాయి కాబట్టి మా వాళ్ళకి అందరికీ తలా 1 కోటి రూపాయలు డబ్బులు ఇవ్వండి అని మనం అడుగుతున్నావా? మనమేమంటే అడగడంలే. లేదు ఎమ్మెల్యేలకి అందరికీ ఒక్కొక్కడికి 3 లక్షల జీతం వస్తా ఉంది, మాకు కూడా 3 లక్షల జీతం ఏంటని మనం అడుగుతున్నావా? మీకు తెలుసో తెలుదో, మీరంతా ఎన్నేళ్లుగా పనిచేస్తున్న రకరకాలుగా ఉంటారు ఇక్కడ మనోళ్ళంతా కూడా. మీరు ఇన్నేళ్లుగా పనిచేస్తా ఉన్నటువంటి వాళ్ళకి మనకొచ్చే జీతం ఎంత? 10,000 వస్తుంది. దీంట్లో మీలో హైయెస్ట్ సీనియారిటీ ఉంటుందమ్మా, ఎన్నేళ్ళు ఉంటుంది సీనియారిటీ? 18 సంవత్సరాలు పనిచేసిన ఆమెకి 10,000, సంవత్సరం కింద చేరిన ఆమెకి 10,000. ఈరోజు ఒక ఎమ్మెల్యే 5 సంవత్సరాలు సేవ చేయడానికి వస్తాడు. ఒక్కసారి గెలిస్తే ఒక ఎమ్మెల్యే 5 ఏళ్లే కదా ఉంటాడు. ఒక్కసారి ఆశా వర్కర్గా చేస్తే మీరు 60 సంవత్సరాలు వచ్చేదాకా పనిచేయాలి. మీ యవ్వనం పోతుందా? మీకు శక్తి సామర్థ్యాలన్నీ ఉడికిపోయేదాకా పనిచేస్తారా? మీరు పసిపిల్లలు అంటే మీ బిడ్డలను పట్టించుకోకపోయినా ఊర్లో బిడ్డలందరినీ పట్టించుకొని కాపాడతారా? మీ ఇంట్లో వాళ్ళని పట్టించుకున్నా పట్టించుకోపోయినా, మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగున్నా బాగుండకపోయినా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆరోగ్యం కాపాడే పని చేస్తా ఉన్నారా మీరంతా కూడా? అంటే మీరందరూ సమాజాన్ని ఉద్ధరించాలని ఈరోజు ఈ పనిలో ఉన్నారు. సమాజాన్ని ఉద్ధరించే పని మీకు ప్రభుత్వం ఉద్యోగంగా ఇచ్చింది, మీరు ఆ పని చేస్తున్నారు, సంతోషమే. మీరేమో మీ వయసును కోల్పోయి మీ యొక్క అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉడిగిపోయేదాకా 60 సంవత్సరాల దాకా మీరందరూ ఉద్యోగాల్లో పనిచేసి మీరు రిటైర్ అయ్యేదాకా ఉంటే మీకేమో 10,000 రూపాయల. 5 సంవత్సరాలు ఎందుకోసం వస్తాడు ఎమ్మెల్యే, ఎంపీ, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి? వీళ్ళందరూ గెలిచి రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. ఏమనంటే భయము గాని పక్షపాతం గాని ఏ రకమైన ఇవేమీ లేకుండా ప్రజలకు సేవ చేస్తా నేను, రహస్యాలు బయట పెట్టను, ప్రభుత్వానికి నష్టం తెచ్చే పనులు చేయను, అన్ని రకాలుగా నేను కట్టుబడి ఉంటానని చెప్పి ప్రమాణం చేస్తారు.
దాంట్లో మేము ప్రజాసేవ చేస్తామని చెప్పి ప్రమాణం చేస్తారు. మీకు అందరికీ గుర్తుందో లేదో, సేవ చేయడానికి వచ్చినోడికి ఏమో 3 లక్షల, సేవ చేసేవాళ్ళు ఎవడన్నా డబ్బులు తీసుకుంటాడమ్మా? ఎమ్మెల్యేలకు 3 లక్షలు కావాలా? ఒక్కొక్క మంత్రికి 10 లక్షలు పైన డ్రా చేస్తాడు. వాడి తెలివితేటలను బట్టి, వాడి శక్తి సామర్థ్యాలను బట్టి ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మంత్రులు ఈ రోజు డ్రా చేస్తారు. ఎంత తక్కువ అంటే 10 లక్షలు. కొంచెం సామర్థ్యం ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అనుకోండి, 25 లక్షలైనా డ్రా చేస్తారు, కోటి రూపాయలైనా డ్రా చేస్తాడు. మన చేతగా నారాయణ స్వామి లాంటి వాళ్ళు అయితే 10 లక్షలు, 15 లక్షలు డ్రా చేస్తారు. మంత్రులు ఎంతైనా డ్రా చేసుకోవచ్చు. ముఖ్యమంత్రికి పరిమితులే లేవు. ముఖ్యమంత్రి కోట్లు ఎంతైనా డ్రా చేయొచ్చు, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు. మీకైతే ఏమో ఈ రకమైన జీతాలా, మాకైతే జీవితం అంతా కోల్పోయే మనకేమో 10,000 రూపాయలు. సరే, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి పెన్ను మీ చేతిలో ఉంటుంది, పేపర్ మీ చేతిలో ఉంటుంది కాబట్టి సంతకం పెట్టి డబ్బులు తీసుకుంటారు. కానీ 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయినటువంటి వాడు 5 సంవత్సరాలు ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయినాడు అనుకోండి, లేదా ఒకసారి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళిపోయినాడు అనుకోండి, చచ్చేదాకా 50,000 పెన్షను. ఈ విషయం మీకు తెలుసో తెలుదో? తెలుసమ్మా? 50,000 రూపాయల పెన్షన్ ఒక్కొక్క ఎమ్మెల్యేకి. 5 ఏళ్లు సేవ చేస్తే చచ్చేదాకా 50,000 పెన్షన్. 2 సార్లు గెలిచాడు అనుకోండి ఎమ్మెల్యేగా, ఎంత తెలుసా? 75,000 పెన్షన్. ఎవరికి? ఆయన చచ్చేదాకా. సరే, ఆయన చచ్చిపోయినాడు, ఆ రోజుతో దరిద్రం వదిలిపోయింది, ఇంక లేదులే 50,000 ప్రజల డబ్బు ఎందుకులే అనుకుంటాం. అట్లా మళ్ళా భార్య చచ్చేదాకా పెన్షను. ఇదేం న్యాయం ఇది? మీకు ఇస్తారా ఏమన్నా పెన్షన్? అంటే నిజమైన సేవకులకి సమాజంలో గుర్తింపు లేదు, వాళ్ళ ఆశా వర్కర్లు అనే విషయాన్ని ఈ సందర్భంలో మనం దృష్టిలో పెట్టుకోవాలి. మేము చేస్తున్నటువంటి పోరాటం, సిఐటి ఆధ్వర్యంలో మనందరూ చేస్తున్నటువంటి పోరాటం, సమాజ సేవకులను గుర్తించండి, సామాజిక ఆరోగ్యాన్ని కాపాడే వాళ్ళని గుర్తించండి, పసిబిడ్డల ప్రాణాలు కాపాడే వాళ్ళని గుర్తించండి, బాలింతల ప్రాణాలు కాపాడే వాళ్ళని గుర్తించండి. రోజు ఇక్కడికొచ్చి ఎంతమంది తీసుకొచ్చి ఎన్ని ప్రాణాలు మీరు కాపాడినారు? ప్రజల ప్రాణాలు, మీ ప్రాణాలని పణంగా పెట్టి ప్రజల ప్రాణాలు మీరు కాపాడుతున్నారు. అందుకని ఈరోజు ప్రభుత్వం పట్టించుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వాలు అట్లేవు. మనమేమన్నా కోట్లు అడుగుతున్నామా? లేదు, ఇక్కడ కూర్చున్నాం, డిఎంహెచ్ఓ ఆఫీస్ బాగుంది మాకు రాసేయండి అని అడిగేదానికి మనం వచ్చింది. అందుకు కూడా కాదు, సమాన పనికి సమాన వేతనం ఇండయ్యా అని అడగడానికి వచ్చినాం. సమాన పనికి సమాన వేతనం అంటే ఏందో తెలుసా మీకు అందరికీ? మీ పని పర్మనెంట్ ఉద్యోగస్తురాలు ఎంత చేస్తూ ఉంటే, మీరు చేసే పనిని ఒక పర్మనెంట్ ఉద్యోగి చేస్తే ఎంత ఇస్తారో జీతం, వాళ్ళకు వచ్చే బేసిక్ ఇవ్వమని అడుగుతున్నాం. పర్మనెంట్ ఉద్యోగస్తులకు 1 లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి జీతం, వాళ్ళకి బేసిక్ ఎంతో దాన్ని మనం ఇవ్వమని అడుగుతున్నాం. ఇది మనం చెప్పింది కాదు, మన సిఐటియుకు నచ్చి మనం చెప్పినటువంటిది కాదు, సుప్రీంకోర్టు చెప్పింది. పంజాబ్లో పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా హైకోర్టుకు పోయినారు. హైకోర్టు రికమెండ్ చేస్తే ప్రభుత్వం అమలు చేయలే. ఆ తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయినారు. సుప్రీంకోర్టుకు పోయి సుప్రీంకోర్టు విచారణ జరిపిన తర్వాత ఏమని చెప్పిందంటే, సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ వర్కరు, గౌరవ వేతనం ఇవన్నీ కుదరదయ్యా. పర్మనెంట్ ఉద్యోగస్తుడు చేసే పని కాంట్రాక్ట్ వర్కర్ చేసినా, లేదంటే గౌరవ వేతనంతో చేసినా, లేదంటే అవుట్ సోర్సింగ్ పేరుతో చేసినా పర్మనెంట్ ఉద్యోగస్తుడికి ఇచ్చే బేసిక్ ని అందరికీ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. దాన్ని అమలు చేయమని చెప్పి మనం ఈ 36 గంటల ధర్నా చేస్తున్నాం. కాబట్టి మనకేదో ఈడ జీతం పెంచమని చెప్పి అడగడం కోసం మనం చేయడం లేదు. కానీ సుప్రీంకోర్టు చెప్తే చేయరు, హైకోర్టులు చెప్తే చేయరు, లేదా రాజ్యాంగం చెప్తే చేయరు. ఎవరు చెప్పినారని చెప్పి నువ్వు కాంట్రాక్టర్లకంతా రాసిచ్చేస్తున్నావు. కాంట్రాక్టర్లు అంటే మామూలు కాంట్రాక్టర్లు కాదు. ఈరోజు అదాని అని ఆయన ఉన్నాడు. అదాని పేరు విన్నారమ్మా? అదాని అని ఆయన ఎవరు తెలుసా? గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినోడు. ఒక చిన్న వ్యాపారస్తుడు, ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నారు. మీలో డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? చెయ్యొత్తండి. డిగ్రీ చదువుకున్న వాళ్ళు అందరూ ఎంత? ఒక 10 మంది ఉన్నారు మీరంతా కూడా. ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓయమ్మ, చాలా ఎక్కువే ఉన్నారు మీరంతా. 10th చదువుకున్న వాళ్ళ అందరూ ఉంటారు. మీరు 10th లేకపోతే ఆశా వర్కర్గా రాదు కదా. మీకు 10,000 అంటే ఒక రోజుకి ఎంత పడుతుందా? 300 పడుతుంది. అంటే 300 లేదా 320 రూపాయలు పడుతుంది. ఒక ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి, 10th చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి రోజుకు 300, 350 రూపాయలు వస్తుంది. అదాని అనేవాడు ఇంటర్మీడియట్ చదువుకునింది. వాడికి ఒక రోజుకి ఎంత తెలుసా ఆదాయము? 116 కోట్ల రూపాయలు. 116 కోట్లు. 116 పక్కన ఎన్ని సున్నాలు పెట్టుకోవాలి చెప్పండి? తెలియదు మనకు. 5 అంటాం, 6 అంటాం, 7 అంటాం. ఎన్ని సున్నాలు పెట్టుకోవాలోనే తెలియదు. ఓయమ్మ, 116 కోట్ల, 1 కోటి రూపాయలు తేవాలంటే ఎన్ని జన్మలు ఎత్తాలరానమ్మా మనం అని అనుకుంటాం. కానీ 116 కోట్ల రూపాయల ఆదాయం ఒక్క రోజుకి. నేను చెప్పేది ఒక గంటకి, ఒక సెకండ్కి, నువ్వు కళ్ళు మూసి తెరిచే లోపల లక్షల రూపాయలు వాడికి చేదు వాడికి గల్లాలు వచ్చి పడిపోతూ ఉంటాయి.
ఈడికేమి ఇంత తెలివితేటలు? ఈడ 10th వాళ్ళకి 300, ఇంటర్మీడియట్ వాళ్ళకి 300, డిగ్రీ చదివిన వాళ్ళకి 300, లేదా ఎవరన్నా పీజీ చేసిన మీలో వాళ్ళకి 300. వాడికి మాత్రం ఎందుకు వస్తుంది? వాడికి ఏమన్నా 10 తలకాయలు, ఒక 50 చేతులు, ఒక 100 కాళ్ళు ఏమన్నా ఉన్నాయంటే మామూలు మనకంటే అన్యాయంగానే ఉంటాడు, మన మాదిరే ఉంటాడు మనిషి. అంత పెద్ద తెలివితేటలు కూడా లేవు. ఎందుకనంటే ప్రధానమంత్రి మోడీ మద్దతు ఆయనకుంది, ప్రధానమంత్రి మోడీకి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఉంది. వాళ్ళ మద్దతు ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ ఆయనకి రాయిచేశారు. ఇవి టోల్ గేట్ వసూలు అవుతాయి కదా. టోల్ గేట్ అంటే మన వెంకటగిరి తిరుపతి మధ్య ఉండే టోల్ గేట్ ఆడెవడు దిక్కు కూడా ఉండడు. మీరు ఇక్కడ వెంకటగిరి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా రకరకాల ఇక్కడ ఇట్లాంటి ఆదాయం ఉండేది కాదు. విజయవాడ హైదరాబాద్ మధ్య ఉండే టోల్ గేట్ కి ఓనర్ ఎవడనంటే అదాని. పోర్టుల్లో పెద్ద పెద్ద ఓడలు ఉంటాయి, ఆ ఓడల మీద పెత్తనం అదానిది. ఇప్పుడు విశాఖ ఉక్కు అని చెప్పి పెద్ద పోరాటం జరుగుతూ ఉంది, దాన్ని అదానికి రాసేయాలని చెప్పి ప్రయత్నం జరుగుతా ఉంది. ఓడలు, రోడ్లు, రైళ్లు, కరెంటు ఇవే కాదు, ఈ భూమి ఇస్తా ఉన్నారు, నీళ్లు ఇస్తా ఉన్నారు, ఆకాశం ఇస్తా ఉన్నారు, ఏది పడితే అది అట్లాంటి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మన సంపద అంతా కూడా ఇట్లాంటి వాళ్ళకి అప్పచెప్పేస్తాను. మన బోటోళ్ళు ఎవరైనా ఇట్లాంటివి అడిగినామనుకోండి, 10,000 రూపాయలు 26,000 చేయండి అయ్యా, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని అడిగినారు. డబ్బులు ఏడున్నాయా, డబ్బులు ఏడున్నాయని చెప్పి దబాయించేస్తుంటారు మన వాళ్ళు. 100 కోట్లు ఈరోజు మన రాష్ట్ర ఆదాయం ఎంతంటే ఎన్ని లక్షల కోట్లమ్మా చెప్పండి, ఎంత తెలుసా మీకు? ఆశా వర్కర్లు మీరు చెప్తే కదా కరెక్ట్గా. రాష్ట్రం విడిపోయేటప్పటికి ఉమ్మడి రాష్ట్ర ఆదాయం 1,00,000 కోట్లు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళది లక్షల కోట్లు, 1,00,000 కోట్లు, మంది 1,00,000 కోట్లు. ఈ రోజు ఎంత తెలుసా? 5 లక్షల కోట్లు మన ఆదాయం. రాష్ట్రం విడిపోయిన రోజుకి ఈ రోజుకి 5 లక్షల కోట్లు. రాష్ట్రం విడిపోయినప్పుడు ఎంత మీ జీతమా? 2014లో మీ జీతం ఎంతమ్మా? 6,000, 7,000? 6,000. వాళ్ళ 3,000, 3,000 10,000 అయింది. కానీ అక్కడ ఎన్ని లక్షల కోట్లైనా? వాస్తవంగా జీతం పెంచాలనా లేదా? పెంచాలి కదా. మనం అడిగేది అదే. నీ ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, ఎమ్మెల్యేల ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, మంత్రుల ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, ఎంపీల ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, దొంగల ఆదాయం పెరుగుతూ ఉంది, దోపిడీదారుల ఆదాయం పెరుగుతూ ఉంది, సమాజాన్ని పట్టి పీడించే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, సమాజాన్ని బాగు చేసే వాళ్ళు, సమాజాన్ని కాపాడే మీలాంటి వాళ్ళకి ఆదాయం పెరగలేదు. అది ఎందుకు పెంచవు అని మనం అడుగుతున్నాం. ఈ విషయాలు ఎవడైనా అసెంబ్లీలో మాట్లాడుతున్నాడా?
వీడు అమ్మ అంటే వాడు అక్క అంటే ఇదే బూతుల మీద బూతులు. పసిబిడ్డల్ని ఎవడైనా టీవీ ముందర కూర్చొని అసెంబ్లీ చూడరా అని అంటే బూతులు రానోడు కూడా బూతులు నేర్చుకుంటాడు. మామూలు బూతులా బండ బూతులు మాట్లాడుకుంటారు. ఎమ్మెల్యేలు ఇటు మాట్లాడుకుంటారా, ఎంపీలు ఇటు మాట్లాడుకుంటారా, మంత్రులు ఇటు మాట్లాడుకుంటారా అని చెప్పేసి మనం చూడాల్సిన ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో కొనసాగుతుంది. ఇట్లాంటివన్నీ మనం పోరాటాలు జరుగుతూ ఉంటే కేంద్రంలో ఉండేవాడు చెప్తాడు హిందువులంతా ఒకటిగా ఉండాలి. ఈడ హిందువుడు, ఈడ కులం ఏమైనా ఉందమ్మా మీ అందరిలో? ఎవరు ఏ కులం మనకు తెలుసా? ఎవరు ఏ మతమో తెలుసా? ఎవరున్నా ప్రత్యేకంగా చెప్పుకుంటూ తెలుస్తుంది తప్ప ఇక్కడ హిందువులు వేరు, ముస్లింలు వేరు, వీళ్ళు వేరు, వాళ్ళు వేరు, దేవుడు వేరు అని చెప్పి రచ్చలు పెడతాడు. ఈ రచ్చలన్నీ ఎందుకోసం అని అంటే మనం జీతం అడగకుండా వేరే వాటి కోసం కొట్టాడుకోవాలని చెప్పి. వాడేమో అటు తయారైపోయాడు, రాష్ట్రంలో ఈడేమో ఇటు తయారైపోయాడు. కార్మికుల గురించి ఎవడు పట్టించుకునేది? ఎవరు పట్టించుకునేదంటే ఎర్ర జెండా పట్టించుకుంటా ఉంది, సిఐటి పట్టించుకుంటా ఉంది, పోరాడుతూ ఉంది. రాష్ట్రంలోనే కాదు దేశమంతటా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తా ఉంది. అందుకనే కమిటీలు ఏర్పడాలి. ఈరోజు కొత్త కమిటీ ఏర్పాటు అవుతోంది, ఏర్పాటు అయిపోయింది, కమిటీ ఏర్పాటు అయింది, మన కొత్త నాయకులు వచ్చారు. మీరంతా గుర్తుపెట్టుకోండి, మనం ఈ రకమైనటువంటి పోరాటాలు కాదు, అవసరమైతే దిగ్బంధనం. ఇప్పుడు ఎన్నికల సీజన్ వస్తా ఉంది. ఈ ఎన్నికల సందర్భంలో ఈ ప్రభుత్వాల మెడలు వంచడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం మాట్లాడాడు, మీరంతా చూసారు లేదు టీవీలో. నేను వస్తాను, అంగన్వాడీలు భయపడబాకండి, నేను వచ్చి ఏదో చేస్తానన్నాడు. 5 ఏళ్ల ముందు ఏం చేశాడు? ఇప్పుడు నేను వస్తాను చేస్తాను. ఇప్పుడు ఆయన అన్నాడు, నేను ఉన్నాను, ఏందమ్మా మళ్ళీ ఏందో మర్చిపోయాను నేను. నేను విన్నాను, నేను ఉన్నాను. ఆయన వింటానే ఉన్నాడు, ఆయన ఉంటానే ఉన్నాడు. మనకేమి తప్పడంలా రోడ్లు తిరిగే కార్యక్రమం. ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. మన ముసలోళ్ళు కూడా అయిపోతున్నాం. మన బిడ్డల్ని ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో ఉద్యోగం వస్తుందా రాదా, ఏమవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఎట్లా అని చెప్పి అన్యాయమైనటువంటి పరిస్థితి. మన ఆంధ్ర రాష్ట్రంలో మనకు ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజీ లేదు, ప్రత్యేక సమస్యల పరిష్కారం చేసేవాళ్ళు లేడు, ఎవడూ లేనటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. అందుకని మీరందరూ కూడా పట్టుదలతో ఈ పోరాటాన్ని కొనసాగించాలి. మనం విజయం సాధిస్తాం, ఏమాత్రం సందేహించబాకండి. మీకు సిఐటియు అండగా ఉంటుంది, అన్ని రకాలుగా పోరాడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ఈ పోరాటాన్ని నిన్నటి నుంచి చాలా ఓపికతో రాత్రింత చలిలో కూడా మీరందరూ ఇక్కడే పొందుకొని, పోలీసులు వచ్చారు, అయ్యయ్యో మన మిత్రులు ఇక్కడే ఉంటారు, నిన్న వచ్చిన పోలీసులు వేరే, అయ్యో మీకు ఇక్కడ చలి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మీరు ఆడ పోయి పడుకోండి అని చెప్పేసి మనోళ్ళు చెప్తాడు. ఖాళీ అయిపోయిన టెంట్ ఫోటో తీసి పంపిస్తారు, ఎవరు లేరని చెప్పి. ఏం ఒప్పుకోలేదు. వీళ్ళంతా కూడా చాలా పట్టుదలతో గట్టిగా ఉన్నారు. మీకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇదే రకమైనటువంటి పట్టుదలతో మీరందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ గట్టి పోరాటాలు చేయాలని చెప్పి ఆశిస్తూ, మనకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి అందరికీ లక్ష్మి, ఇంకెవరు, ఆమె లక్ష్మి, కొత్తగా ఎన్నికైనటువంటి నాయకత్వానికి కూడా నేను అందరికీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.